లడ్డు కల్తీ జరిగిందా లేదా? కల్తీ జరిగింది అన్న అనడానికి సాక్ష్యాలు ఏంటి? ఆ సాక్ష్యాలు చంద్రబాబు నాయుడు గారి దగ్గర లేవు కదా. కల్తీ జరిగింది అన్న సాక్ష్యం ఉండుంటే డెఫినెట్ గా చంద్రబాబు నాయుడు ఇదే రైట్, కల్తీ జరిగింది. దానిలో అబద్ధాల మేడ కడుతున్న చంద్రబాబు నాయుడు ఈ యొక్క విషయంతో జగన్మోహన్ రెడ్డిని క్లోజ్ చేసేద్దామని ఒక ఎత్తు వేస్తే ఆ ఎత్తు తిప్పి ఆయనకే కొట్టింది. లడ్డూల్లో కల్తీ జరిగిందా? ఆ లడ్డూల్లో కల్తీ ఒక ఒక నెయ్యిది వచ్చింది, ఒక కన్సైన్మెంట్ వచ్చింది. లడ్డూలకి నెయ్యిని ఒకసారి టెస్ట్ చేద్దామని ల్యాబ్కు పంపించారు. ఆ నెయ్యి వాడలేదు. ల్యాబ్కు పంపినప్పుడు అది కల్తీ నెయ్యి అని తెలిసింది. ఆ కల్తీ నెయ్యి అని తెలిసినప్పుడు ఆ కన్సైన్మెంట్ ఎప్పుడు వచ్చిందంటే జూన్ మంత్లోనే వచ్చింది. జూన్ మంత్లో తెలుగుదేశం గవర్నమెంట్ ఉంది. ఆ ఆర్డరు ఆ టెండర్స్ ఎప్పుడు ఇదేనియో తెలియదు. వీళ్ళు ఆర్డర్ వచ్చింది. ఆర్డర్ రాగానే ఆ లడ్డూని టెస్ట్ చేసిన తర్వాత ఆ లడ్డూలో కల్తీ కల్తీ ఉన్న నూనె ఇది అని చెప్పేసి తెలుసుకున్నారు. వెంటనే ఆ నూనె ఆఫ్ చేశారు, వేరే నూనెతో తెచ్చినట్టుకున్నారు, చేశారు. సో that కల్తీ నూనెతో లడ్డూలు కల్తీ జరగలేదు. ఐదు సంవత్సరాల నుంచి జరిగిపోతున్నాయి, నాలుగు సంవత్సరాల నుంచి జరిగిపోవడానికి చెప్పడానికి ఆధారాలు ఏమున్నాయి? ఇవాళ కొన్ని మీడియా సంస్థలు లడ్డీ లడ్డు మెరుగుపడిందని చెప్తా ఉన్నాయి. నేనైతే చూశాను, మొన్న మొన్న ఈ లడ్డు గురించే ఒక భక్తుడు నాకు తీసుకొచ్చి ఇచ్చాడు. సార్ ఎటువంటి తేడా లేదండి, ఇంతకుముందు ఎలా ఉంది ఇప్పుడు అలాగే ఉందని. నేను కూడా టేస్ట్ చేసి చూశాను. నేను ప్రసాదం తింటాను ఎప్పుడు, లడ్డు ప్రసాదం చాలా ఇష్టంగా తింటాను. ఎందుకంటే అది అద్భుతమైన రుచితో కూడుకున్నటువంటి ప్రసాదం. అన్నవరం దేవస్థానం ప్రసాదం ఒకటి చాలా బాగుంటాయి. అవి నేను తినేటప్పటికి నాకు ఎటువంటి మార్పు ఏమీ గోచరించలేదు. కొంతమంది ఇప్పుడు బాగుపడిపోయినాయి, చాలా కల్తీ లేకుండా జరుగుతున్నాయి, చాలా బాగున్నాయని కొన్ని అసత్య ప్రచారాలు జరుగుతుంది. అందుగురించే తొందరపడి ఆయన చెప్పింది నిజం చేయడానికి సిట్ అని వేశారు. మరి నిజంగా ఆయన చెప్పింది నిజం అనుకుంటే ముందే సిబిఐ దర్యాప్తు కోరుకుంటే సరిపోతుంది సరిపోదు. కానీ ఎప్పుడైతే ఆ లడ్డు విషయంలో ఆయన సిట్టేసి తొందరపడి సిట్టేశాడో మరి సుప్రీంకోర్టు ఆ సిట్ని అంగీకరించలేదు. ఒక స్వతంత్ర దర్యాప్తు సంస్థ సిబిఐ హెడ్గా ఉంటూ సిబిఐ డైరెక్టర్ పర్యవేక్షణలో ఒక ఎంక్వైరీ జరపాలని చెప్పి వేసి, అంటే అక్కడ కూడా చంద్రబాబు బాగా దెబ్బతిన్నట్టే కదా. అంటే అతను ఆప అతన్ని అబద్ధాన్ని సుప్రీంకోర్టు ఒప్పుకోలేదు కదా.
కల్తీ జరిగిందని కూడా సుప్రీంకోర్టు ఎక్కడ ఆధారాలు లేవని చెప్పింది. కాబట్టి సో రాజకీయాలకు వాడుకోవద్దని కూడా చెప్పింది లడ్డూని. కాబట్టి సుప్రీంకోర్టుతో మేము పూర్తిగా ఏకీభవిస్తున్నాం ఈ లడ్డు విషయంలో. కాబట్టి చంద్రబాబు నాయుడు ఈ యొక్క రాజకీయాన్ని మతాలతో, అలాగే సనాతన ధర్మంతో పవన్ కళ్యాణ్, లడ్డూతో చంద్రబాబు నాయుడు హిందువుల యొక్క మనోవేదనలు రెచ్చగొట్టి తగిన పార్టీలను భూస్థాపితం చేయాలని అనుకున్నాం అన్నది శుద్ధ పొరపాటు. ప్రజలు పరిపాలన చూస్తారు. మీ పరిపాలనలో ఇప్పుడు వరకు నూట పది రోజులు నూట ఇరవై రోజులు అయింది. ఒక పెన్షన్ విషయంలో తప్పించి, ఒక అన్నా క్యాంటీన్ విషయంలో తప్పించి ఇసుకలు ఇసుక ఎక్కడా దొరకట్లేదు, మందు ఇప్పుడు దాకా మార్చలేకపోయారు, స్కాలర్షిప్స్ ఇప్పుడు వరకు ఇవ్వలేకపోయారు, ఏ అమ్మఒడి ఇప్పుడు దాకా ఇవ్వలేకపోయారు, పేదలకు అందించే పథకాలు ఏమీ కూడా ఇవ్వలేకపోయారు, అన్నే రోడ్ల విషయంలో కంప్లీట్ గా ఫెయిల్ అయ్యారు. మీరు ఆ గవర్నమెంట్ ని విమర్శించిన ప్రతి విమర్శలోనూ కూడా మీరు అనేక అనేక విషయాలు ఎత్తారు. దాంట్లో ఏది కూడా మీరు సక్సెస్ అవ్వలేదు. So that you are a failed government within hundred days, మూడు నాలుగు నెలల్లోనే మీరు ఒక ఫెయిల్డ్ గవర్నమెంట్ కింద ప్రజలు మిమ్మల్ని చూస్తా ఉన్నారు. ఇవన్నింటినీ కప్పిపుచ్చడానికి హిందువుల మనోభావాల్ని రెచ్చగొట్టడానికి వేసిన ప్లాన్లు లడ్డూను సనాతన ధర్మం. కాబట్టి అటువంటి జిమ్మిక్కులు లేకుండా పరిపాలన మీద దృష్టి పెట్టండి. పరిపాలన మీద దృష్టి పెడితే డెఫినెట్ గా మంచి పరిపాలన ఇవ్వండి. మీరు చేసిన ఈవెన్ మెడికల్ కాలేజీ విషయంలో కూడా పాత గవర్నమెంట్ నుంచి అదే పందా కొనసాగించారని కోర్టులో వాదన చెప్తున్నారు. మీరు ఇంకా మిమ్మల్ని మీ మాట ఎవరు నమ్ముతారు? సో that ఈ యొక్క వీళ్ళు చేసిన అంతా కూడా చాలా లోపభూయిష్టమైన పరిపాలన నడుపుతా ఉన్నారు. It's failure government. ఆ ఫెయిల్యూర్ గవర్నమెంట్ ని కప్పిపుచ్చడానికే ఈ ఆరోపణ. Thank you.